Hello friends, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు రెసిపీ వచ్చేసి pudina rice, simple and tasty lunch box recipe అండి. మనం ఎంతో టేస్టీగా తక్కువ టైంలో ఈ పుదీనా రైస్ని మార్నింగ్ పూట పిల్లలకి లంచ్ బాక్స్గా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. చాలా తక్కువ టైంలో ఈ పుదీనా రైస్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం రైస్ని ఉడికించుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు పుదీనా ఆకుల్ని శుభ్రంగా కడిగి మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక నాలుగైదు ఎల్లిపాయ రెబ్బలు వేసుకోవాలి. అలాగే ఒక చిన్న అల్లం ముక్క వేసుకోవాలి. ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి పుదీనా అనేది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఒక స్పూన్ వరకు వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు అందులో హోల్ గరం మసాలా వేసుకోవాలండి. ఒక రెండు లవంగాలు, ఒక రెండు దాల్చిన చెక్క, ఒక రెండు యాలకులు, ఒక రెండు బిర్యానీ ఆకులు వేసుకోవాలి. ఈ మసాలాలు వేగినాక ఇప్పుడు అందులో ఒక కప్పు వరకు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనాని వేసుకోవాలి. పుదీనా పేస్ట్ని వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ పుదీనా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మనకి కొంచెం టైం పడుతుందండి. ఈ పుదీనా అనేది పచ్చివాసన పోయి మనకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. అప్పటి వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అందులో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. మనం ఈ పుదీనా పేస్ట్ని ఎంత వేయించుకుంటే మనకి అంత ఫ్లేవర్ అనేది, టేస్ట్ అనేది వస్తుంది. ఈ విధంగా వేగినాక ఇప్పుడు అందులో మనం ఉడికించి పెట్టుకున్న వైట్ రైస్ని వేసుకోవాలి. మనం నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు, బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. ఈ విధంగా రైస్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు అందులో ఒక అరచక్క నిమ్మరసం పిండుకొని హై ఫ్లేమ్లో ఈ రైస్ని బాగా టాస్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఈ రైస్ని ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
అంతే అండి, మనం ఎంతో సింపుల్గా టేస్టీగా ఈ పుదీనా రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ పూట మనం పిల్లలకి ఈ పుదీనా రైస్ని లంచ్ బాక్స్గా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. చాలా తక్కువ టైంలో మనం ఈ రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.